హాయ్ అండి, ఈరోజు వీడియోలో పోలిపాడ్యమి రోజు ఎన్ని వత్తులు వెలిగించాలి అనేది మనం తెలుసుకుందాం. డిసెంబర్ రెండవ తేదీ సోమవారం పోలిపాడ్యమి వచ్చింది. ఆ రోజున తెల్లవారుజామునే పోలిపాడ్యమి దీపాలను వదులుకోవాలి. సాధారణంగా పోలిపాడ్యమి దీపాలు నదుల్లోనూ కాలువల్లోనూ వదులుతూ ఉంటారు. అలా వదులుకోవడం కుదరని వాళ్ళు ఇంట్లోనే ఒక టబ్లో కానీ ఒక పళ్ళెంలో కానీ నీళ్లు తీసుకుని దానిలో పువ్వులు, గంధం, అక్షింతలు, పసుపు, కుంకుమ, చిల్లర పైసా వేసి అరటి డొప్పలో కానీ తెల్ల జిల్లేడు ఆకులోను ఎండు కొబ్బరి చిప్పలో కూడా వేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నట్టు కొబ్బరి చిప్పలో కూడా వేసుకోవచ్చు. ముప్పై మూడు వత్తులు అయితే వేసుకోవాలి పోలిపాడ్యమి ఈ రోజున. మనకు అందుబాటులో ఉన్న అరటి డొప్ప, కొబ్బరి చిప్ప, తెల్ల జిల్లేడు ఆకులో కానీ దేనిలో అయినా పోలిపాడ్యమి దీపాలు వెలిగించుకోవచ్చు. కార్తీక మాసం అంతా పూజ చేయలేని వారు ఈ పోలిపాడ్యమి రోజైనా దీపాలు వదులుకోవడం వల్ల కార్తీక మాసం అంతా పూజ చేసిన పుణ్యఫలం అయితే వస్తుంది.